అయితే టెక్నాలజీ ఇంత డెవలప్ అయింది, సో మనం రాకెట్లో ఫ్లై చేస్తున్నాం. అసలు ఇప్పుడు కూడా నిజంగా ఈ రత్నాల్ని నమ్మడం అవసరమా? ఇదంతా మూఢ నమ్మకం అని కొంతమంది అంటున్నారు, దానికి మీరేం చెప్తారు?
చాలామంది సేఫ్ జోన్లో కూర్చొని మాట్లాడతారు. చాలా ప్రాబ్లమ్స్ కొన్ని కొన్ని ఎక్స్ప్రెస్ చేయలేని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అసలు కొంతమంది స్త్రీమూర్తులతో మాట్లాడుతుంటే ఈ భూమి ఎప్పుడో వాళ్ళ కన్నీటితో తడిచిపోయిందా అని అనిపించేంత రొద వ్యధ ఉన్నది. చాలా అసలు మాట్లాడుతూ ఇప్పుడు నా కళ్ళంబడి నీళ్ళు వస్తాయి. అట్లాంటి ప్రాబ్లమ్స్ భర్తల వల్ల, వాళ్ళ తాలూకా ఫ్యామిలీ మెంబర్స్ వల్ల. అందరూ ఒకే ఫ్యాకల్టీస్తో, కళ్ళు, ముక్కు, చెవులు, కాళ్ళు అయ్యే ఫ్యాకల్టీస్తో పుడుతున్నారు కదా. అందరూ ఎప్పుడైనా చనిపోవాల్సిందే కదా. ఈ సత్యం అందరికీ తెలుసు కదా కొద్దిగా ఏజ్ వచ్చిన తర్వాత. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన సైకలాజికల్ సెట్తో ఎందుకుంటున్నారు ఇంకొకరిని ఇబ్బంది పెట్టేది. సో ఇవి మనం అన్ని జనరలైజ్ చేసి మాట్లాడలేం. స్టేట్మెంట్లు ఇచ్చేవాళ్ళు వాళ్ళ తాలూకు కుటుంబాలన్నీ చక్కగా ఉండి వాళ్ళ తాలూకు పనితీరులన్నీ అయిపోతా కూర్చొని ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదని జడ్జి చేసేవాళ్ళు ఉంటారు. ఎవరి సమస్య వారికే పెద్దది. వారి సమస్యలో వారికి ప్రాణ సంకటం అయి ఉండవచ్చు. దిక్కులేని వాడికి ఎవరు దిక్కు? దేవుడే దిక్కు. అలాగ భగవత్ ఆరాధన చేసుకుంటా నేచర్కి దగ్గరగా ఉండటం ఆస్ట్రాలజీ. ఎందుకని దాన్ని భూతద్దంలో పెట్టి చూస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఆస్ట్రాలజీ కూడా ప్రాబ్లమ్స్ సాల్వేషన్లో ఒక మెకానిజం, అదొక సూపర్ సైన్స్. దాన్ని కరెక్ట్గా డెలివరీ చేసే వాళ్ళు మీకు ఇప్పటి వరకు లేకపోవటం వల్ల అది కరెక్ట్ కాదనుకుంటున్నారు. కొన్ని కొన్ని మంది డాక్టర్స్ ఆపరేట్ చేసేటప్పుడు పేషెంట్స్ చనిపోతున్నారు. అలాంటప్పుడు డాక్టర్స్ని ఆపరేట్ చేయొద్దని చెప్పొచ్చు కదా. ఇంకా ఎర్రర్ ఉంటుంది. ఇప్పుడు దోషం శాస్త్రంలో లేదమ్మా, చెప్పే వాళ్ళలో ఉంది. అది నేను కూడా యాక్సెప్ట్ చేస్తాను. ఈ రాకెట్ సైన్స్ ఇంత డెవలప్మెంటు అయ్యిందా, అవి చేసుకున్నాం కదా మనం, ఇంకా ఎందుకు అవసరం అని. కరెక్ట్. ఒకప్పుడు పాతకాలంలో ఉన్న జనరేషన్స్ వాళ్ళ తాలూకా హెల్త్, వాళ్ళ తాలూకా మైండ్ ఇప్పుడు మనకున్నాయా? మనకింత సౌకర్యాలు ఉన్నాయి కదా. కూర్చొని స్విగ్గీలో ఆర్డర్ చేయొచ్చు, కదలకుండా 30 days 365 days ఇంట్లో నుంచి కదలకుండా, ఏసీ ఆఫ్ చేసుకోకుండా కావాల్సిందల్లా కాళ్ళ దగ్గర తెప్పించుకునే సౌకర్యం ఉంది. మరి వాళ్ళకన్నా మనం ఆనందంగా బతుకుతున్నామా, బాధలో బతుకుతున్నామా? దీనికి ఆన్సర్ చేయండి. వాళ్ళకన్నా చాలా దయనీయమైన పరిస్థితుల్లో మనిషిని 15 నిమిషాలు వదిలేస్తే ఫోన్ లేకపోతే పిచ్చెక్కిపోయే వాళ్ళు ఉన్నారు.
అవును.
మనిషికి నియంత్రణ లేదు. ఇలాంటి పరిస్థితుల్లో జెమ్ స్టోన్ వేరింగ్ ఒక సూపర్ సైన్స్, ఒక చిన్న మెకానిజం మనకి. మనల్ని ఎప్పుడు స్థూల రూపంగా మన దగ్గర ఉంటుంది కదా స్టోన్ అన్నది.
అన్ని సొల్యూషన్స్ ట్రై చేసేయండి, ఏ సొల్యూషన్ వదిలిపెట్టద్దు. జెమ్ స్టోన్ కూడా ఒక సొల్యూషన్, కాకపోతే బెటర్ సొల్యూషన్.
మరి ఒక్క జెమ్ స్టోన్ ధరిస్తే ఇంత జీవితం మారిపోతుంది అన్నప్పుడు జెమ్ స్టోన్ ధరించిన వాళ్ళకు కూడా కష్టాలు వస్తున్నాయిగా.
కష్టాలు అన్నవి మనం చేసుకునే కదమ్మా. ఇప్పుడు అందరూ హ్యూమన్స్గా పుట్టినప్పుడు దాంట్లో స్త్రీ పురుషులు ఇద్దరు ఉన్నారు. వీళ్ళ తాలూకా అందరిని ఇక్కడ జనరలైజ్ చేయలేమన్న పార్ట్ ఇక్కడే వస్తుంది. స్త్రీ పురుషులుగా పుట్టారు, వాళ్ళ తాలూకా జీవనాన్ని సాగిస్తారు, కాలం అయిపోతే వెళ్ళిపోతారు. కానీ అందరూ ఒకే రకమైన ఆర్థిక పరిస్థితి, మానసిక పరిస్థితి, శారీరాకృతి. కొంతమంది అంగవైకల్యంతో పుడుతున్నారు, కొంతమంది ఏమన్నా ఆరోగ్యపరమైన సమస్యలతో పుడుతున్నారు, కొంతమంది ఒకే పరమైన ఫ్యామిలీ సిచ్యువేషన్స్లో పుట్టట్లేదు. Then comes astrology. వ్యక్తి తాను చేసుకున్న కర్మ అనుసారంగా తన కర్మ తాలూకా శేషాన్ని, తన కర్మ తాలూకా విషయాన్ని తెలియజేసేదే ఆస్ట్రాలజికల్ చార్ట్. ఆస్ట్రాలజీ అందరికీ చెప్పేయటం, బహిర్గతం చేయటం వల్లే దాని మీద వాల్యూ పోయిందని నా పర్సనల్ ఒపీనియన్. ఇవన్నీ రహస్య విద్యలుగా ఉండేవి. ఎవరికి మాత్రం డెలివరీ చేయాలో, ఎవరికి అర్హత ఉన్నదో చెప్పేవారికి యోగ్యత అర్హత ఉండాలి, తెలుసుకునే వారికి కూడా యోగ్యత అర్హత ఉండాలి. అట్లా లేకుండా కేవలం డబ్బు దృష్ట్యానో, లేకపోతే వచ్చిన వారి మెప్పు కోసం చెప్పేవో, లేకపోతే కొన్ని రకాల రత్నాలు సొల్యూషన్స్ అమ్ముకోవటానికో చెప్పేది ఆస్ట్రాలజీ అని నేను అన్నాను. They are pure psychological convincing. మీకు ఏదో చెప్పేసి మీ నుంచి డబ్బులు తీసుకోవటానికి ఒక గారడి విద్య అంటాను తప్పితే దానికి ఆస్ట్రాలజీ అని నేను పెట్టాల్సింది లేదు.
మీరు ఎప్పుడు ఎందుకు ఎలాంటి ఇంటర్వ్యూస్ ఇవ్వరు? అంటే ఇన్ని సంవత్సరాల నుంచి నేను మిమ్మల్ని చూస్తున్నాను. ఇది పర్సనల్ క్వశ్చన్, నిజంగా అడగాలి. సో మన వ్యూవర్స్కి కూడా తెలియాలి, ఎందుకు ఎవరికి ఇంటర్వ్యూస్ ఇవ్వరు? ఇది కూడా special program Jahnavi talks raw talks అన్నానని చెప్పి స్పెషల్గా వచ్చారు.
వాస్తవాన్ని అర్థం చేసుకోవటానికి చాలామందికి సుముఖత లేదు. ఫస్ట్ పాయింట్, నిజం అంత ఫాస్ట్గా ఎవరికి డైజెస్ట్ కాదు. మా యూట్యూబ్ ఛానల్లో మీరు చూసినట్లయితే గాయత్రి diamonds ఛానల్లో జెమ్స్టోన్ తాలూకా పుట్టు పూర్వోత్తరాల నుంచి రత్నం ఎక్కడి నుంచి వస్తుంది, ఎట్లా వెళ్తుంది, దాని ప్రయాణం ఏంటి, దాన్ని మనం ఎలా కనిపెట్టాలి, ఎక్కడ ఏ వీడియోలో మీరు మా దగ్గరికి రండి, మా దగ్గర తీసుకోండి, మేము తక్కువకి ఇస్తాం, అసలు ఎవ్వరు ఇవ్వలేని రేట్లకి ఇస్తాం, ఇట్లాంటి మాట టాపిక్ ఉండదు.
ఉండదు.
జాతక పరిశీలనలో కూడా అరౌండ్ 1000 ఎన్నో వీడియోస్ ఉన్నాయి. ఏ రోజు ఏ వ్యక్తిగత జాతకానికి సంబంధించిన విషయాన్ని కూడా ఎక్కడా ప్రస్తావన లేదు. మా దగ్గర రత్నాలు తీసుకున్న వాళ్ళ పేర్లు కూడా ఆల్టర్ చేసి చెప్తున్నాం, వాళ్ళ తాలూకు ప్రైవసీ కోసం. వాళ్ళ తాలూకు ప్రైవసీ కోసం ఫర్ ఎగ్జాంపుల్ ఝాన్సీ గారు తీసుకున్నారు, సుమతి గారు తీసుకున్నారని చెప్తాం వీడియోలో. ఇంటర్వ్యూస్ ఇవ్వకపోవడానికి ప్రత్యేకమైన కారణాలు ఏవీ లేవు. సరైన రీతిలో జమ రత్నాలను గురించి అవగాహన చేసుకోవటానికి ఇవాళ కాలంలో సిద్ధంగా ఉన్నారని నేను భావన చేస్తున్నాను. ఎప్పుడు ఉన్నారు, శాతం లేకపోలేదు. ఇప్పటికీ ఏదో అభూతం కలుగుతుంది అని చెప్పి లక్షల లక్షల రూపాయలు కట్టి మోసపోయే వాళ్ళు ఉన్నారు బయట.
అవును. ఎస్.
ఒరిజినల్ పర్ఫెక్ట్ సత్యాన్ని తెలుసుకొని సత్యం వైపు నడిచే వాళ్ళు ఉన్నారు. ఎప్పుడు రెండు వరుసల వాళ్ళు ఉంటారు. కాకపోతే ఈ శాతం ఏదైతే ఉంది, నిజం చాలా తక్కువ మందికి నచ్చిద్ది. కాకపోతే ఆ పర్సంటేజ్ ఏదైతే ఉందో అది వాళ్ళ కాలంలో కొద్దిగా పెరుగుతుంది. అందరూ బియాండ్ ఆలోచిస్తున్నారు, విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందుకని మీ టాక్ రా టాక్ అన్నారు కాబట్టి ఉన్నది ఉన్నట్టుగా ఈరోజు రావటం.